హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కొండపిండి ఆకుతో పప్పుని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది కొండపిండి ఆకు అంటారు దీన్ని. ఇలా కట్ చేసుకున్నాను, షార్ట్స్లో పెట్టాను, ఆకు ఎలా ఉంటుంది అనేది మీరు చూసేయండి. సో ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా యూస్ఫుల్ అవుతుంది. దాంతో పప్పును ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను మసూర్ దాల్ తీసుకున్నాను కదా, దాని ప్లేస్లో మీరు తూర్ దాల్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా వాష్ చేసి కట్ చేసేసుకోండి. ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారం వేసేసాను. ఇప్పుడు ఇందులోకి చింతపండు వేసుకున్నాము.